Tungathurthi నియోజకవర్గం తిరుమలగిరి మండలం గుండెపురి గ్రామ పంచాయతీ ఎన్నికల వేడుకలు ఉత్సాహభరితంగా సాగుతున్నాయి. అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య తుల్యం పోరు కొనసాగుతోంది. బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి మేడిద మహేష్ ప్రజల అభ్యర్థులతో ఊరి అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని, గత ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు అందించారని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి కొమ్ము సోమన్న గత రెండు సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు, ప్రజలకు మరిన్ని ఫలితాలు అందిస్తారని చెప్పారు. యువత, మహిళల మద్దతు రెండు వైపులా ఉండి చివరి నిర్ణయం గ్రామ ప్రజల తీర్పు అని చెప్పారు.
అందరికీ నమస్కారం. నా పేరు మేడిద మహేష్. నేను గుండెపూరి గ్రామ చేస్తున్నాను. ఎందుకంటే దేశ భవిష్యత్తు.
గెలిపించాలి, ఈ ఊరి ప్రజలు మొత్తం గెలిపియాలి. మాకు సౌకానం మంచి.
పేరు కొమ్ము సోమన్న, మా గుండెపురి గ్రామం. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నాను. నాకు మటి స్పందించి ఆ రోజు డిఈఏ గారికి చెప్పి ఒక ఇరవై నాలుగు గంటల్లో సాక్ష్యం చేసి మంజూరు పది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారికి మన గుండెపూరి ఆడబిడ్డల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను గుండెపూరి రుణం తీర్చుకోవడానికి నాకు అవకాశం ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, నాకు ఆ టికెట్ కేటాయించిన కాంగ్రెస్ పార్టీ రంజిత్ అన్న రంజిత్ గారికి, నా తోటి వార్డు మెంబర్లకు, రమేష్ గారికి, ఏకన్న గారికి, మరియు మన మాజీ ఎంపీటీసీ సువర్ణ సైదులు గారికి, ఇంకా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ శ్రవణు, నరేష్, ఏకన్న వీళ్ళందరూ ఉన్నారు. వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన నా గుండెపూరి ప్రజలకు, ఇవ్వబోతున్న ప్రజలకు నేను నన్ను అత్యధిక మెజార్టీతో ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని మనవి చేస్తూ అందరికీ.